యానాం విద్యాశాఖ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశ ఉత్సవాలు నిర్వహించారు. యానం శివారు సావిత్రినగర్ గ్రామంలోని సుబ్రహ్మణ్య భారతి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో, గిరియంపేటలోని పురం తలైవార్ కామరాజర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల, దరియాలతిప్పలోని అల్లూరి సీతారామరాజు ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలోను, డాక్టర్ కెఆర్ నారాయణ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోను, పరంపేటలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉన్నత పాఠశాలలో ప్రవేశోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులతో మల్లాడి మాట్లాడారు. పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని, ప్రభుత్వం అందించే సదుపాయాలను సద్వినియోగం చేసుకుని మంచి విద్యార్థులుగా తయారు అవ్వాలన్నారు. ఈ సందర్భంగా సుమారు మూడు లక్షల యాభై వేల రూపాయలతో తాను సమకూర్చిన నోట్ పుస్తకాలను విద్యార్థులకు అందించారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారి పంపన లక్ష్మణ, ప్రవీణ్, ఏడీపీసీ కమిడి ప్రభాకర్ రావు, ఆయా పాఠశాల ఉపాధ్యాయులు, గ్రామాల ప్రతినిధులు, పెద్దలు, విద్యార్థులు హాజరయ్యారు.
క్రియవతో గురు బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ
క్లాప్స్ కూడా అందరూ. అది వాస్తవం. అటువంటిది నేడు లాస్ట్ ఇయర్ రెండు వందల యా రెండు వందల తొమ్మిది మూడు వందల తొమ్మిది ఇప్పుడు అందులో యాభై మంది పిల్లలు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు రెండు వందల యాభై మంది ఉంటారు. సో ఇలాగ ప్రతి స్కూల్లోనూ యానంలో మనకింత సార్ యొక్క కృషి వల్ల, మన కృష్ణారావు గారి యొక్క కృషి వల్ల ప్రతి ఏరియాలోనూ ప్రతి గ్రామంలోనూ మంచి మంచి స్కూల్ బిల్డింగ్లు కట్టారు, విశాలమైన క్లాస్ రూమ్లు కట్టారు, ఫర్నిచర్ ఉంది, అన్నీ ఉన్నాయి. అయినప్పటికీ మంచి టీచర్లు అన్ని స్కూల్లోనూ టీచర్లు ఉన్నారు. అయినప్పటికీ కూడా రోజు రోజుకి ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల యొక్క సంఖ్య రోజు రోజుకి సంవత్సరం సంవత్సరానికి తగ్గిపోతుంది. సో దాన్ని అరికట్టడానికి రేపొద్దున మా పిల్లలందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తు ఏర్పరచడానికి సారు టీచర్లు అందరితోటి, ప్రధానోపాధ్యాయులతోటి అందరితోటి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఏ విధంగా దీన్ని మళ్ళీ మనం పూర్వం వైభవం తీసుకొద్దామని ఒక ఆలోచన చేయడం వల్ల సారు కొంతమంది చెప్పడం జరిగింది. సార్ ఫస్ట్ రోజునే నోట్ బుక్స్ ఇవ్వాలి ఇస్తే ఎక్కడ కూడా ఆటంకం జరగదు వాళ్ళ చదువులోనని చెప్పేసి ఒక సూచన ఇచ్చారు. సో ఇమీడియట్గా సూచన వినగానే సార్ దాన్ని ఆచరణలో పెట్టి మా ముందు ఆ పుస్తకాల డీలర్ని రప్పించి స్పాట్లో మూడున్నర లక్షలు ఆ విలే ఆ డీలర్కి ఇచ్చే పుస్తకాలు డీలర్కి ఇచ్చి ఇమీడియట్గా మరుసటి రోజు స్కూల్స్ స్కూల్స్ అన్నిటికీ కూడా పుస్తకాలు తెప్పించారు. పుస్తకాలు, నోట్బుక్స్ అన్నీ కూడా స్పాన్సర్ చేసింది మన గురువు గారు శ్రీ కృష్ణారావు గారు. ఒకసారి.
స్టేజ్కి మన మాస్టర్ తీసుకొచ్చారు వాళ్ళ కృషి వల్ల. ప్రైవేట్ స్కూల్ ఉన్నాయి, నేను చెప్పినట్టు సెంట్రల్ సిలబస్ కాదు, వాళ్ళది స్టేట్ సిలబస్. స్టేట్ సిలబస్ అంటే ఆంధ్రాలో ఇచ్చిన స్టేట్ సిలబస్, ఆ బోర్డు నుంచి వచ్చిన పేపర్నే వాళ్ళు రాస్తూ ఉన్నారు. వాళ్ళ దానికి వందకి బాగా చదివాడు అంటే తొంభై మార్కులు, తొంభై రెండు మార్కులు వస్తాయి. ఇక్కడ బాగా చదివినోడు ఉంటే, టాప్గా చదివి ఉంటే అరవై డెబ్బై మార్కులు రావడం ఇక్కడ కష్టం. కానీ ఈ అరవై మార్కుల దగ్గర ఉన్న తెలివితేటలు అక్కడ తొంభై మార్కులు వచ్చినోడు తెలివితేటలకి ఉండదు. అది స్టేట్ గవర్నమెంట్కి సెంట్రల్ గవర్నమెంట్కి డిఫరెన్స్. వీడి దగ్గర అక్కడ పాస్ అయిన తొంభై మార్కులు వచ్చిన ప్రైవేట్ స్కూల్లో చదివిన తొంభై మార్కులు వచ్చిన మన సావిత్రి నగర్లో చదివిన గవర్నమెంట్ స్కూల్లో చదివిన అరవై మార్కులు వచ్చిన ఇద్దరు పెడితే వాడి వాడికి కాంపిటేటివ్ ఎగ్జామ్ ఏదన్నా ఉద్యోగానికి కానీ పెడితే అరవై మార్కులు వచ్చినోడు పాస్ అవుతాడు, తొంభై మార్కులు వచ్చినోడు పాస్ అవ్వడు. వాడి దగ్గర మార్కులు ఉన్నాయి తప్ప తెలివితేటలు తక్కువ ఉంటాయి. ఆ సబ్జెక్ట్ మీద సెంట్రల్ సిలబస్ ఉద్యోగ అవకాశాలు వచ్చేటప్పుడు కానీ వీళ్ళ పెద్దోళ్ళు అయ్యి వీళ్ళ డాక్టర్ అవ్వాలన్నా ఇంజనీర్ అవ్వాలన్నా ఆ రాసే ఎగ్జామ్కి వీడి దగ్గర ఉన్నంత తెలివితేటలు ప్రైవేట్ స్కూల్లో చదివినోడికి ఉండదు. మీరేమనుకుంటున్నారంటే ప్రైవేట్ స్కూల్లో మా అబ్బాయి ఫస్ట్ క్లాస్ వచ్చేసాడు, మా అబ్బాయి దగ్గర ఫ్లెక్స్ పెట్టారు, వందలో తొంభై మార్కులు వచ్చేసాయని అని అనుకుంటున్నారు. అది బట్టి పట్టేస్తే రాస్తే మార్కులు ఆ పరీక్ష అయిపోయిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు అడిగితే ఏమీ గుర్తుండదు, ఏమీ గుర్తుండదు. కానీ ఇక్కడున్న పిల్లలు అలా కాదు. గవర్నమెంట్లో గవర్నమెంట్ స్కూల్లో చదివే చదువు వాడికి మార్కులు తక్కువ రావచ్చేమో కానీ రాబోయే రోజుల్లో వాడు ఏదైనా టెస్ట్ పెడితే హయ్యెస్ట్ ఆడి కంటే ఎక్కువ మార్కులు ఇవి వచ్చాయి. ఇది నగ్న సత్యం, సత్యం. దీనికి తల్లిదండ్రులు తెలియక ప్రైవేట్ స్కూల్కు వాడు ఏ ఏ స్కూల్కి మీరు పంపించితే ఉన్నారు. మరి మీకోసం ఇక్కడ స్కూల్ ఎందుకు పెట్టాలి, ఎంతమంది టీచర్స్ ఎందుకు ఉండాలి, టీచర్స్ ఎందుకు ఉండాలి? ఇలాగైపోతే స్కూల్స్ అన్ని కూడా మూసుకెళ్ళిపోతే మనం ఆశయం దీనికోసమా, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోవడానికి కోసమా? గత రెండు సంవత్సరాల నుంచి డాక్టర్ సీట్లకు కానీ అలాగే ఇంజనీరింగ్ సీట్లకు కానీ ఏ సీట్లకైనా సరే గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి పది పర్సెంట్ కోటాని రంగస్వామి గారు పెట్టారు. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్లో లాక్కెళ్ళిపోతున్నారు, ఈ పిల్లలకి సెపరేట్గా కోటా పెట్టాలి, రిజర్వేషన్ తీసుకురావాలని చెప్పేసి పది పర్సెంట్ పెడితే ఈ వంద సీట్లో పది సీట్లు ఇక్కడున్న పిల్లలకే ఇవ్వాలి, ఈ గవర్నమెంట్ స్కూల్లో గవర్నమెంట్ కాలేజీలో చదివినోడికే ఇవ్వాలి. ప్రైవేట్ వాడు దాంట్లో రావడానికి లేదు లేదు వాడి మార్కులతో ఆడి వెళ్ళిపోతున్నాడు, వీళ్ళందరినీ కూడా ఓవర్టేక్ చేసి వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు మళ్ళా రాబోయే రోజుల్లో నేను మొన్న గవర్నర్ గారికి సీఎం గారికి కూడా రికమెండేషన్ ఇచ్చి పది పర్సెంట్ నుంచి ఇరవై ఐదు పర్సెంట్ పెంచండి, గవర్నమెంట్ స్కూల్ కాలేజీలో చదివే వాళ్ళకి ఇరవై ఐదు పర్సెంట్ వాళ్ళకి రిజర్వేషన్ ఇస్తే ఏ తల్లిదండ్రులు కూడా ప్రైవేట్ కానీ చూడరు, అందుకని వాళ్ళకి అవకాశాలు వస్తాయి కాబట్టి అని చెప్పాం. అది త్వరలోనే అది కూడా ఆర్డర్ రాబోతుంది. అలాగే సీఎం గారు ఈ గత పదిహేను రోజుల క్రితం అనౌన్స్ చేశారు, ఆరో తరగతి నుంచి ఆరో తరగతి ముందు మూడు మూడో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి మన గవర్నమెంట్ స్కూల్లో చదివితే రాబోయే నెల రెండు నెలల్లో నెలకి వెయ్యి రూపాయలు చెప్పిన కుర్రోళ్ళకి కానీ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ వాళ్ళ అకౌంట్లో పడతాయి. అవి పిల్లలకి ఎందుకని అంటే పిల్లల తల్లిదండ్రులు ఖర్చు పెట్టడానికి రే దాంట్లో కూడా అంటే పన్నెండో తరగతి వరకు ఏంటంటే తొమ్మిదో తరగతి నుంచి పన్నెండో తరగతి ఇక్కడ చదివితే వాడికి నెలకు వెయ్యి రూపాయలు పడతాయి. అలాగే ఇక్కడ పిల్లలు మూడో తరగతి నుంచి ఐదో తరగతి చదివి ఆరో తరగతికి వస్తే వాళ్ళకి నెలకు వెయ్యి రూపాయలు పడతాయి. ఎందుకంటే మీరు డబ్బులు లేక గవర్నమెంట్ స్కూల్లో రావాల్సింది రివర్స్లో డబ్బులు లేకపోయినా కానీ ఆడ పిల్లలు కాన్వెంట్లో చదివిస్తున్నారు, మా పిల్లలు కూడా చదివించాలని చెప్పేసి మీరు బస్సులు ఎక్కి ఆటోలు ఎక్కి పంపించేస్తూ ఉన్నారు. అది కూడా ఆఫ్ చేయాలన్నది మన గవర్నమెంట్ స్కూల్లోకి పిల్లలు తీసుకొచ్చేలాగా చేయాలన్న ఉద్దేశంతో ఇది జరుగుతున్నాయి. దాని మీద పదమూడు వేల పుస్తకాల్ని మా దగ్గర ఆరు వేలు ఉన్నాయి సార్, ఇంకొక పదమూడు పదమూడు పద్నాలుగు వేలు ఇస్తే మేము ఇమ్మీడియట్ గా ఏప్రిల్ ఒకటో తారీఖున ఇస్తానన్నారు. ఇమ్మీడియట్ గా నేను కొనిస్తానండి. పిల్లల కోసం ఎన్నెన్నో చేశాం. పదో తరగతి పరీక్షలకి స్టడీ మెటీరియల్ అనేకమైన సంవత్సరాలుగా నేను ప్రింట్ చేసి పంపిస్తూ ఉన్నాను. పదో తరగతి పిల్లలకి ఎగ్జామ్ రెండు మూడు నెలల ముందు నుంచే మధ్యాహ్నం బజ్జీలను పకోడీలను అన్ని తయారు చేసి పంపిస్తుంటాను. అన్ని స్కూల్స్కి, ఒక్క స్కూల్ కాదు, యానంలో ఉండే గవర్నమెంట్ స్కూల్స్ అన్నిటికి, అలాగే శారదా కాన్వెంట్కి, అది కూడా గవర్నమెంట్ ఎయిడ్ స్కూల్కి అన్నిటికి పంపిస్తూ ఉంటాను. మనం చేసింది ఓ చెప్పుకుంటూ వదలగొట్టేసే టైప్ కాదు. మనకి పిల్లలు ముఖ్యం, వాళ్ళకి భవిష్యత్తు ఉంటేనే రాబోయే రోజుల్లో ఆ తల్లిదండ్రులు సుఖ సంతోషంగా ఉంటారన్నది ధ్యేయం చేత. ఇప్పుడు మళ్ళీ పుస్తకాలు నిన్న నుంచి మళ్ళా చూస్తే గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్రాలో చూస్తే ఆంధ్రాలో భోజనం మన దగ్గరికి వచ్చి యానంలో సెంట్రల్ కిచెన్ భోజనం బాగుందంట చూడటానికి వాళ్ళు వచ్చేవారు అధికారులు. ఇప్పుడు మనం వెళ్ళి అక్కడికి వెళ్ళి చూడవలసిన పరిస్థితి వచ్చింది. ఆంధ్రాలో భోజనం మనకంటే బాగుంది, పిల్లల భోజనం. జగన్ వచ్చిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత పిల్లల స్కూల్ యూనిఫామ్ కానీ, అలాగే వాళ్ళకి ఇచ్చే బ్యాగ్ కానీ, భోజనం కానీ బాగుంటే మన ప్రభుత్వానికి ఆ విధంగా చేయమంటే మన ప్రభుత్వం వేరే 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 ఆలోచనలో ఉంది. మొన్న వచ్చినప్పుడు తల్లిదండ్రులు కూడా చెప్పింది కూడా, ఎందుకంటే ఎనిమిది వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రదేశం, భాష కాని ఒక కేంద్రపాలిత ప్రాంతం, ఏ సమస్య ఉన్నా కానీ మనం మెయిన్ పాండిచేరితో ఆధారపడే ఒక డ్యూటీ. ఇవన్నీ బుర్రకెక్కించుకుని ఏ విధంగా సమస్యల్ని సాల్వ్ చేయాలి, ఏ విధంగా మన ఊరిని అభివృద్ధి చేసుకోవాలి అన్న దాని మీదే నేను అనేకమైన సంవత్సరాలుగా నాకున్న అనుభవం అవ్వచ్చు, నాకున్న అధికారులతోటి కానీ ప్రభుత్వాలతోటి కానీ ముఖ్యమంత్రులతోటో లేకపోతే మంత్రులతోటో గవర్నర్లతోటో ఉండే ఉన్న కొంచెం మళ్ళా ఈ నిన్న నుంచి ఈ నెలాఖరు వరకు మన క్లాసులు ఉంటాయి. మళ్ళా మే ఒకటో తారీఖు నుంచి మళ్ళా సెలవులు వస్తాయి. మళ్ళా జూన్ నుంచి మళ్ళా క్లాసులు వస్తాయి. సహజంగా మనం జూన్ నెలాఖరుకే పుస్తకాలు అప్పటికి రావడం కానీ, అలాగే మీరు కూడా ఈ రెండు నెలలు బాగా తిరిగేసి ఉన్న కలర్ అంతా తగ్గిపోయి ఎండల్లోనూ అటు ఇటు అటు ఇటు వెళ్ళిపోయి సినిమాలకి అలాగే గోదావరిలో స్థానాలకి ఇలాగంతా కూడా. కానీ ఈ ఇప్పుడు ఎండాకాలంలో కూడా ఇంత ఎండల్లో కూడా మనం స్కూల్కి ప్రభుత్వం తీసుకునే నిర్ణయం ప్రకారంగా మనం స్కూల్కి రావాల్సిన పరిస్థితులు. అది మాస్టర్లకి కష్టమే. రెండు నెలల సెలవులు వచ్చేటప్పటికి పది నెలల్లో తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రులుగా మీ దగ్గర ఉంటారు టీచర్స్ అందరూ కూడా. ఈ రెండు నెలల్లో సొంత పనులు చేసుకోవడానికి కానీ, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా ఇల్లు రిపేర్ చేసుకోవాలనుకున్నా, వాళ్ళు చదువుతున్న పిల్లల పై నుంచి దూరంగా చదువుకుని మళ్ళీ వాళ్ళు ఇంటికి వచ్చే టైంలో కూడా ఆ రెండు నెలల్లో ఆ కుటుంబంతో ఉండే విధంగా వాళ్ళంతా కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. కానీ మనం మాట్లాడాలి, అప్పుడే వాళ్ళకి మనకి తల్లిదండ్రులకి కాన్ఫిడెంట్ వస్తారు. ఈ మాస్టర్లు మన మీద మన పిల్లల మీద ఎక్కువ శ్రద్ధ పెడుతున్నారని అంటే ఇంకొక ఇద్దరు పిల్లలు పక్కన ఉన్న వాళ్ళు జాయిన్ అవుతారు. అంతేకాని మా స్కూల్ మూసేస్తారంటున్నారు మన పిల్లలు అనుకుంటే జాయిన్ అయ్యే వాళ్ళు చాలా తక్కువ మంది మాత్రమే. మాకు సైకిల్ లేవు, సైకిల్ కొనిమ్మని చెప్పేసి మీరు చెప్పారు. పన్నెండు పేర్లు రాసిచ్చారు, పన్నెండు పేర్లు. అందులో పన్నెండు పేర్లు యాక్చువల్గా ఇస్తే ఎనిమిదికే సరిపోతారు. ఒక ఇంట్లో వాళ్ళు ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరు ఒక సైకిల్ మీద రావచ్చు కదా. నేను వారం రోజుల్లో మీకు సైకిల్ కొని పంపిస్తున్నాను. వారం రోజుల్లో సైకిల్ రాసుకున్నాను. మనం మాస్టారు ఇద్దరు కూడా ఇద్దరు చెప్పారు నాకు, మేము పరంపేట నుంచి ఇక్కడ నుంచి అయ్యన్నగర్ నుంచి వస్తున్నాం.
ఈనాటి కార్యక్రమం ఇచ్చేసినటువంటి గౌరవనీయులు కృష్ణారావు గారికి, ప్రాంతీయ విద్యాశాఖ అధికారి ప్రవీణ్ గారికి, ఇతర పెద్దలకి అందరికీ కూడా నా నమస్కారాలు. సార్కి తెలుసు మీకు, మన పాఠశాల అన్న మన విద్యార్థులన్నా ఆయనకి ఎంతో అభిమానం. సో వారి యొక్క అభివృద్ధికి.
ఓం ప్రణో దేవీ సరస్వతి.
నోట్బుక్స్ ఉన్నాయండి ఎల్కేజీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు మన క్లాస్లో, మన స్కూల్లో, అలాగే యానంలో అన్ని ప్రభుత్వ పాఠశాలలకు. Request our chief guest and guest for the lighting the lamp.
రేపు ప్రైమరీ సెక్షన్ మీరు అంటే girls second bench girls plates plates first class first class ప్రైమరీలో కూడా ఒక సెక్షన్ అయిపోయిందా? ఫస్ట్ క్లాస్ రామకృష్ణ గారు కదా, ఫస్ట్ క్లాస్ కదా, ఫిఫ్త్ క్లాస్ ప్లేట్స్ వాళ్ళయా? ఫిఫ్త్ క్లాస్ ఐదో తరగతి అమ్మాయిలు ఎవరు? ఐదో తరగతి పిల్లలు ఐదో తరగతి.